తమ్ముడు బాగున్నారా?
బాగా అన్న.
ఏం తమ్ముడు మొబైల్ లోపల పెట్టినావు?
ఇది వాట్సాప్ స్టేటస్ వస్తానన్న.
చూడు నాని, నాకు కూడా చెప్పి.
అన్న నీకు అబద్ధం చెప్పినాను.
ఏంట్రా?
అన్న నేను బూత్ ఫిలిమ్స్ చూస్తున్నాను.
ఏం తమ్ముడు ఏం మాట్లాడుతున్నారా?
అన్న నేను ఇది ఇప్పటి నుంచి అన్న ఎప్పటి నుంచి చూస్తున్నా, మానేయాలనుకుంటున్నా కానీ మానేయలేకపోతున్నా అన్న.
వామ్మో, నువ్వేంట్రా ఇలా చూడడం ఏంద్రా తమ్ముడు?
అన్న నేనేగా అన్న, మన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కానీ ఇలాంటి విషయాలు ఎవరు చెప్తారన్న? తల్లిదండ్రులు చెప్పగలుగుతామా? ఫ్రెండ్స్కి చెప్పగలుగుతామా? వాళ్ళు నవ్వుతారు కదా అన్న.
అవును తమ్ముడు, నువ్వు చెప్పింది కరెక్టే. కానీ మనం ఏం తమ్ముడు, మనం దేవుళ్ళు ఎంత బాగుంటాం తమ్ముడు, ఎంత బాగా మాట్లాడుకుంటాం. ఎప్పటి నుంచి తమ్ముడు ఈ అలవాట్లన్నీ?
ఇది చాలా సంవత్సరాలు అవుతుంది అన్న.
తమ్ముడు వద్దురా, ఇవన్నీ వద్దురా.
మరి ఇలాంటి వ్యసనాల నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలన్న?
ఉంది తమ్ముడు మార్గం, ప్రతిదానికి మార్గం ఉంది తమ్ముడు. నీకు ఇప్పుడు బాగా ఆకలి ఉంది అనుకో తమ్ముడు, విషం తింటావా ఆహారం తింటావా?
అన్న ఆహారం తింటాను, విషయం తినాం కదా.
అంతే కదా, అంతేం తమ్ముడు. అటు చూడు,
చల్లగా నీళ్ళు ప్రవహిస్తున్నాను.
నీకు బాగా దాహం అయింది అనుకో ఇప్పుడు, అది తాగుతావా ఇది తాగుతావా తమ్ముడు?
ఈ చెడ్డ వాటర్ కాబట్టి మంచి వాటర్ తాగుతాను అంతే.
అంతే కదా. ఆ బ్రతుకు మంచిది కదా తమ్ముడు, దానివల్ల కళ్ళు పాడైతాయి, సమయం వేస్ట్ అవుతుంది, జీవితంలో ఏం సాధించలేను తమ్ముడు.
మరి దీంట్లోకి వెళ్ళి ఎలా బయటికి రావాలన్నా?
ఇప్పుడు అడిగినా తమ్ముడు మంచి ప్రశ్న.
అన్న
ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనిషి రూపంలో ఇక్కడ పుట్టాడు తమ్ముడు, మనిషిలా బ్రతికాడు, ప్రతి పాపం నుంచి ఆయన పవిత్రంగా బ్రతికాడు తమ్ముడు.
అన్న
అంతేగా తమ్ముడు, బైబిల్లో యోసేపు ఉన్నాడు, నీకు తెలుసు కదా.
తెలుసానా?
ఆయన కూడా ఒక స్త్రీని డైరెక్ట్ గా రమ్మని పిలిచినా కూడా పోలే తమ్ముడు. అలాంటి వాళ్ళు మనకందరికీ మాదిరిగా ఉన్నారు తమ్ముడు. అంతేగా తమ్ముడు, కీర్తన గ్రంథము 119వ అధ్యాయంలో 37వ వచనంలో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పుము అంటాడు.
అవునన్న, దాని వ్యర్థాన్ని చూడడం వల్ల నా కళ్ళు కూడా కళ్ళు కనబడడం లేదన్న, సైట్ పెరిగిపోతుంది.
అవును తమ్ముడు, ఎందుకనంటే మనం మంచి పనులు చేస్తేనే ఈ రోజుల్లో ఫలితం రావడం తక్కువ తమ్ముడు.
అవునా?
అలాంటిది చెడ్డ పనులు చేసి బాగుపడ్డవాడు ఎవరున్నారు తమ్ముడు?
ఎవరు లేరన్న.
ఇంకొకటి, రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో కూడా దేవుడు ఏమంటాడు తెలుసా? మీ యవ్వనేచ్ఛల నుంచి పారిపోవాలంటాడు.
అవును.
కోరికలు అందరికీ వస్తాయి తమ్ముడు, కానీ వాటిని అణుచుకొని పవిత్రంగా బ్రతుకుతేనే భవిష్యత్తు బాగుంటది.
అవునన్న.
మనం ఏదైనా సాధించవచ్చు, నీతిగా బ్రతకాలి తమ్ముడు. లేకపోతే ఎంత టైం వేస్ట్, ఎంత ఎనర్జీ వేస్ట్.
అవునన్న, ఇప్పుడు వర్క్ చేసుకునేది ఇప్పుడు ఈడ ఖాళీ ఉన్నానని ఇప్పుడు టైం వేస్ట్ అయిపోతుంది.
అంతే కదా, ఈ లోపు ఈ చెట్టు మొత్తం నరికేసేవాడు కదా తమ్ముడు.
అవునన్న, చెట్టు అంతా నరికేసి పక్కేసి.
అది కాబట్టి ఇక నుంచైనా తమ్ముడు సమస్తము సాధ్యమే. మన దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. అంతే కదా తమ్ముడు. ఇంకొకటి, ఈ రోజు ఏమేం పనులు చేయాలని పొద్దున్న లేవంగానే ఒక ప్రణాళిక వేసుకోవాలి. బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, అలాగైనా కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఒక బుక్ చదువుకోవాలి, పనిలో బిజీగా ఉండాలి తమ్ముడు.
అన్న.
అప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా ఇలాంటి కోరికల నుంచి బయటకు వస్తాం.
అన్న చాలా thanks అన్న. ఈ రోజు నుంచి మీరు చెప్పినట్టే దేవుళ్ళ మంచిగా ఉండి ప్రతిరోజు ప్రణాళిక పెట్టుకుంటాను.
వెరీ గుడ్ తమ్ముడు, చాలా సంతోషం అమ్మా.
ఓకే అన్న, thank you అన్న. Okay, thank you అన్న.
నీతో పాటు నీ ఫ్రెండ్స్ అందరిని కూడా.
అవునన్న, వాళ్ళకు కూడా చెప్తాను, వాళ్ళు కూడా ఈ వలయంలో చిక్కుకున్నారన్న.
ఓకే అమ్మా, దేవుడు సాయం చేస్తాడు.
ఓకే అన్న, okay, thank you అన్న, బాయ్ అన్న.
బామా, take care.